మోక్షానికి కాశీకి ఉన్న సంబంధం ఏంటి చూద్దాం. పద్మపురాణం కాశీ పరిధిలోనే ఉన్న నాలుగు క్షేత్రాల గురించి చర్చిస్తుంది. ఎందుకంటే కాశీ అంటేనే మోక్షం. వాటిలో మరణించే వారికి ప్రాప్తించే మోక్షాలు వేరు వేరు సూచిస్తుంది అన్నమాట. పద్మపురాణం కాశీ పరిధిలో ఉన్న నాలుగు క్షేత్రాల గురించి చూపిస్తుంది. వాటిలో మరణించే వారికి ప్రాప్తించే మోక్షాలు వేరు వేరు సూచిస్తుంది అన్నమాట. వాటిలో మొదటిది కాశీ క్షేత్రం. ఇది విశాలమైనది, వారణాసి వెలుపల విస్తరించిన ప్రదేశం అన్నమాట. పంచక్రోశి మార్గాన్ని కలుపుకుని ఉంటుంది. విస్తీర్ణం సుబే సుమారు డెబ్బై ఐదు మైళ్ళు ఉంటుందన్నమాట. రెండు మొదటిది కాశీ క్షేత్రం, రెండోది వారణాసి క్షేత్రం. ఇది కాశీ లోపల ఉంటుంది. వారణాసి క్షేత్రం ఎక్కడంటే కాశీ లోపల ఉంటుంది. దీనికి ఉత్తరంలో వరుణా నది, దక్షిణంలో అసీ నది, తూర్పున గంగా నది ఉంటాయన్నమాట. వరుణా నది, అసీ నది, గంగా నది మధ్యలో ఉంటుంది అనమాట ఇది. అలాగే పశ్చిమంలో పాశాపాని వినాయకుడు ఉంటాడనమాట. మూడోది అంతర్గృహం. ఇది వారణాసి లోపల ఉంటుంది. దీనికి ఉత్తరంలో బార్ భూటేశ్వర్ మందిరు, దక్షిణంలో బ్రహ్మేశ్వర్ మందిరు, తూర్పున మణికర్ణికాశ్వర్ మందిరు, పశ్చిమాన గోకర్ణేశ్వర్ మందిర్ ఉంటాయన్నమాట. అదనమాట. నాలుగవది అముక్తేశ్వర క్షేత్రం. ఇది అంతర్గృహం లోపల ఉంటుందన్నమాట. ఉత్తరంలో ఘంటకర్ణేశ్వర్ మందిరు, దక్షిణంలో భూతాంధ్రేశ్వర మందిరు, తూర్పున అట్టహాసేశ్వర మందిరు, పశ్చిమాన గోకర్ణేశ్వర మందిరం ఉంటాయి. మరి ఇది కాశీ విశ్వేశ్వర నాలుగు వైపులా వ్యాపించింది అనమాట. కాశీ క్షేత్రం మరణించిన వారిలో నాలోక ముక్తి, వారణాసి క్షేత్రంలో పారుష్య ముక్తి, అవిముక్త క్షేత్రంలో సాయుధ్యము, అంతర్గృహంలో మరణిస్తే కైవల్యం ప్రాప్తిస్తుందన్నమాట. అని బలమరణాలకు, హత్యలకు, ఆత్మహత్యలకు ముక్తి లేదు, మరణం సహజమే ఉందన్నమాట. ఈ విధంగా కాశీలోని ముక్తి గురించి చెప్తారు. అంటే కాశీలోని నాలుగు క్షేత్రాలు ఉంటాయి. అటు ఒక్కొక్కటి గురించి మనం నాలుగు అనమాట. ఒకటి కాశీ క్షేత్రం, రెండోది వారణాసి క్షేత్రం, అలాగే పశ్చిమ పాసాని ఉంటుంది కదా, అలాగే మూడోది అంతర్గృహం, నాలుగోదేమో అంతర్గృహం లోపల ఉండేది ఇదనమాట. అంటే ఉత్తరంలో బటుకేశ్వరం ఉంటాయి కదా, తూర్పున పశ్చిమాన ఉంటాయి కదా, అలా కాకుండా కాశీ విశ్వేశ్వర నాలుగు వైపులా వ్యాపించి ఉంటుంది కదా. కాశీ క్షేత్రం మరణించడానికి సావలీలోకం వస్తుంది అన్నమాట. కాశీ క్షేత్రం మరణిస్తే సావలీలోకం వస్తుంది, వారణాసి క్షేత్రం మరణిస్తే సారూప్య ముక్తి వస్తుంది. అవు అవిముక్త క్షేత్రంలో మరిస్తే అవిముక్త క్షేత్రం అంటారు కదా, అది అంతర్గృహం, అది సాయు సాయుజ్యం. అంతర్గృహంలో మరణిస్తే కైవల్యం. కానీ బాలమరణం ఇక్కడ చెందకూడదు అనమాట.
ఇప్పుడు కాశీలోని మనం తిరుగుతుంటే కాశీ విశ్వనాథ మందిరం సమీపంలో గోదలియా స కాశీలాభ ముక్తి భవనం ఉంటుంది. అక్కడ మేనేజర్లు కూడా ఉంటారు. ఈ భవనాన్ని పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో శ్రీ దాల్మియా తన తల్లి జ్ఞాపకార్థం నిర్మించారన్నమాట. అందుకని గోదలియాలోని భైరవనాథ్ శుక్ల అన్న ఆయన మేనేజర్ తోటి అక్కడ ఒక భవనం ఉంటుందన్నమాట. ఎక్కువగా బీహార్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ చెందిన వారు వస్తుంటారు ఈ ఈ దాల్మియా భవనం దగ్గరికి. మరణించిన వారికి కేవలం పదిహేను రోజులు మాత్రమే అద్దెకి ఇస్తారన్నమాట. అక్కడ భోజనం, వస్త్రాలు అన్నీ ఉచితం, మద్యం మాంసం నిషేధం అన్నమాట. మరణించే స్థితిలో ఉన్నవారికి కేవలం పదిహేను రోజులకు మాత్రమే అద్దెకిస్తారు. అది అక్కడ భోజనం, వస్త్రాలు అన్నీ ఉచితం, ఉచితమే. భైరవనాథ్ శుక్లా అన్నమాట. దోల్దియా కాళీ కాశీలాభ ముక్తి భవనం అన్నమాట. కాశీలాభ ముక్తి భవనం అక్కడ. అక్కడ నుంచి లలితాఘాట్కి వెళ్తే అక్కడ విశ్వనాథ మందిర్ గంగా ముఖద్వారంగా ఉంటుంది. అక్కడ నేపాల్ మందిర్ కూడా ఉంది. భూగోళ శైలి చెక్కలతో పశుపతినాథ దేవాలయం కూడా ఉంటుంది అక్కడ. ఈ మందిరానికి చాలాసార్లు మనం వెళ్ళొచ్చు. మందిర వరండాలో కూర్చుని బనారస్ ఘాట్ అన్నింటినీ మనం చూడొచ్చు. రాజ్ఘాట్ నుంచి అస్సీ ఘాట్ వరకు రాత్రి దీపాల కాంతులు అర్ధచంద్రాకారంలో దర్శనమిస్తుంది అనమాట. ఈ కాశీ నేపాల్ రాజు బహదూర్ షా వైరాగ్యం చెంది కాశీ వచ్చారన్నమాట. అక్కడ ఆరేళ్ళు ఉన్నారు. ఈ దేవాలయం తన భార్య లలితాదేవి పేరిట లలితా ఘాట్ను కట్టించాడు. అంటే లలితా ఘాట్ అక్కడ అన్నమాట ప్రయాగరాజు. అలాగే నేపాలీ ముముక్షు భవనం కూడా ఉండదు అక్కడ. రోహిత్ నేపాల్ అని పుట్టి అస్సాంలో పెరిగారనమాట. కాశీలో చదువుకుంటున్నారు అనమాట. అలాగే నేపాల్ నుంచి వచ్చిన వారంతా ఇక్కడ ఉండడానికి వీలుగా ప్రతి హిందూ కా కాశీలో మరణించాలనుకుంటారు కదా, అందుకనే ఇక్కడ ఘాట్ దగ్గరే ఇక్కడ ఓ దేవాలయం కూడా కలు ఉందన్నమాట. అలాగే మోక్షం కాశీ ఒక్కటేనా, మనం మరే నగరం లేదంటే నా ఏడు నగరాలు ఉన్నట్టు హిందూ ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి అన్నమాట. మోక్షానికి కాశీ ఒకటే కాకుండా ఏడు నగరాలు కూడా ఉన్నాయట. అయోధ్య, మధుర, హరిద్వారు, కాశీ, కంచి, ఉజ్జయిని, ద్వారకా ఈ మోక్ష నగరాలట. అంటే ఏడు మోక్ష నగరాలు ఉన్నాయట కా మన హిందూ ధర్మం ప్రకారం. కాశీ కాకుండా కాశీతో పాటు చూస్తే ఏడు మోక్ష నగరాలు. అవి ఏంటంటే మధుర, అయోధ్య, హరిద్వారు, కాశీ, కంచి, ఉజ్జయిని, ద్వారకా. ఇవి మోక్ష నగరాలట. అన్ని క్షేత్రాలను కాశీకి అగ్రతాంబూలం వేశారు. మిగతా క్షేత్రాల దేహాన్ని విడిచిన వారికి తదుపరి జన్మలో కాశీవాస లాభం కలుగుతుంది నమ్మకం ఉంది. అందుకే కాశీలో ఉండడం అనేది చాలా పవిత్రంగా భావిస్తారు హిందువులు. కాశీలో మరణించే వారికి యమునికి అధికారం లేదని, అంటే కాశీలో మరణించే వారిపై యమునికి అధికారం లేదట పురాణాలు చెప్తున్నాయి.
ఇక్కడ మరణించే వారికి కుడి చెవిలో మరణం సమయంలో విశ్వనాథుడు తారక మంత్రం చెప్తాడట. తద్వారా వారికి జ్ఞానము, ఆ జ్ఞానం ద్వారా మోక్షం లభిస్తాయి. అంటే జన్మమరణ చక్రం నుంచి ఆ ప్రాణికి విముక్తి కలుగుతుందని, అదే మోక్షం. అందుకే కాశీ మోక్షదాయనని ఈ విశ్వాసంతో కాశీ వాసం కోసం దేశ విదేశాల నుంచి వస్తారు. అండ్ ముంబై వాసి ఎక్స్ప్రెస్లోను కూడా చాలామంది సినిమాల ద్వారా కూడా చూస్తుంటాం మన కాశీని. కాశీలో చాలా మోక్ష భవనాలు ఉన్నాయి. కాశీలోని మరణించాలని చచ్చినా అక్కడ చనిపోవాలని కూడా మనం గుర్తు చూసుకోవాలి. కాశీలో చాలా మోక్ష భవనాలు ఉన్నాయి. అద్దెకి ఇల్లు కూడా ఉన్నాయి, కొనుక్కుని ఉండడానికి గదులు కూడా ఉన్నాయి. సనాతన హిందూ ధర్మంలో చెప్పిన సన్యాసాశ్రమం ఇవన్నీ ఆధునిక రూపాలే. కాశీ మోక్షగాముల్లో ఉద్యోగులు ఉన్నారు, వ్యాపారులు ఉన్నారు, సమాజ సేవకులు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, నిస్సహాయులు ఉన్నారు. వీరందరి లక్ష్యం ఒకటే, మోక్షం. అదే వైరాగ్యం. ఈ వైరాగ్యంతో అక్కడ చనిపోవడానికి అందరూ వెయిట్ చేస్తుంటారు కాశీలో. కాశీ అంటేనే మోక్షం, అందుకని అందరూ అక్కడ వెయిట్ చేస్తుంటారు చనిపోవడానికి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.